విశాఖ విమానాశ్రయంలో విదేశీ బల్లులట. అనుమతులు లేకుండా రవాణా చేస్తున్న అరుదైన విదేశీ బల్లులను విశాఖపట్నం విమానాశ్రయం కస్టమ్స్ అధికారులు బుధవారం స్వాధీనం చేసుకున్నారట. ఎంత దారుణం చూడండి. వాడెవడో బల్లులు పట్టుకొని వస్తుండు. ఎక్కడికి? భారతదేశానికి. తమిళనాడుకు చెందిన ఇద్దరు వ్యక్తులు థాయిలాండ్ సందర్శనకు వెళ్ళారు. అక్కడ నీళ్లు నాలుక బల్లులు కొనుగోలు చేసి విమానంలో విశాఖపట్నంకు వచ్చారు. కస్టమ్స్ అధికారులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్రంలో వాటిని ఎవరికి విక్రయించేందుకు తీసుకొచ్చారనే కోణంలో విచారణ చేపడుతున్నారు పోలీసులు. ఈ విదేశీ బల్లులు ఈ విదేశీ బల్లులు మరి ఎందుకు తీసుకొస్తారు? నీలి రంగు నాలుకలు ఉన్నాయట, కళ్ళు ఉన్నాయట, అన్నీ చెత్త ఆలోచనలు. బల్లులలో ఏదో బల్లు అలాంటి బల్లులు తీసుకొస్తే దశ కలుగుతుంది, అదృష్టం కలుగుతుంది, అన్నీ ఒట్టి పిచ్చి ఆలోచనలు రాబాయి. అన్నీ ఒట్టి పచ్చిరాని పనికిరాని అన్నీ విదేశాల నుంచి బల్లులు, కొంగలు, ఉడతలు ఇవన్నీ పట్టుకురాకరి. ఎందుకంటే దేశంలో ఉన్న వాటిని రక్షించడానికే దిక్కు లేదు. అవి తెచ్చుకొని ఏం చేస్తారా బాయ్? అన్నీ చెత్త ఆలోచనలు చేసేసి ఇలాంటి వాళ్ళ మీద ఒక కన్నేయాలి, ముఖ్యంగా అటు సీపోర్ట్లు, ఎయిర్పోర్ట్ల విషయంలో. అట్లా అధికారులు పట్టుకుంటూనే ఉంటున్నారు కానీ ఇక అదంతే. సరే, ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.